ఒక్క నిమిషం. స్తోత్రం. సర్వకృపానిధి యొగు దేవా, ఈ రాత్రి వేళ ప్రభా నాతో మాతో మీరు మాట్లాడునైనా దయ చూపించువాడా, కృప చూపించువాడా, ఈ రాత్రి వేళ ప్రభా మీరు మమ్మల్ని బలపరచి, మీరు మమ్మల్ని స్థిరపరచినైనా ఏ శోధనకి లేకుండా ఇంతవరకు జరిగించేందుకు మీకు స్తోత్రం తండ్రి. ఈరోజు ఈ క్షణము ఈ దినమునైనా మీరే మమ్మల్ని బలపరిచి స్థిరపరిచి నీ కార్యం జరిగించమని యేసునామం ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. కూర్చుందాం, కూర్చుందాం. ఈ రాత్రికాల సమయంలో దేవుని యొక్క వాక్యంలో నుంచి కొద్ది మాటలు మనము జాగ్రత్తగా ధ్యానం ధ్యానం చేసుకొని ప్రభు సన్నిధిలో మనము ప్రార్థన చేసుకుందుము గాక. పరిశుద్ధ గ్రంథముల నుంచి పరిశుద్ధ గ్రంథముల నుంచి జీవముల దేవుడు, సర్వాధికారైన దేవుడు ఈ రాత్రి దేవుడు మనతో మాట్లాడునుగాక. పరిశుద్ధ గ్రంథముల నుంచి నూట నలభై ఐదవ సంకీర్తన తొమ్మిదవ చరణము. నూట యెహోవా అందరికీ ఉపకారి, ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీద ఉన్నవి. దేవుడి వాక్యము ద్వారా మనతో మాట్లాడునుగాక. చేరువచ్చిన మీ అందరికీ మరొకసారి మన ప్రభువును రక్షకుని యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. Praise the lord. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ ఒక మాటను మనం చూస్తున్నాం కదా, యెహోవా అందరికీ ఉపకారి. ఈ సంవత్సరంలో నువ్వు ఎన్ని తప్పులు చేసినా, ఎన్ని ఒప్పులు చేసినా, ఎంత నువ్వు దేవుణ్ణి బాధ పెట్టినా, ఎంత నువ్వు సంతోషపెట్టినా అన్ని దేవుడు చూస్తున్నాడు. మంచిగా ఉన్నా దేవుడు నిన్ను ప్రేమించి కాపాడుతున్నాడు. ఒకవేళ చెడులో ఉన్నా కానీ దేవుడు నిన్ను ప్రేమించి ఆయన నీకు ఈ సంవత్సరం అంతా ఉపకారిగా ఉన్నాడు. మనుషుల జీవితములో, మనుషుల యొక్క కుటుంబ జీవిత విధానములో ఎక్కడైనా ఏ విధము చేతనైనా సరే నీ యొక్క జీవిత విధానములో ఎక్కడైనా అపకారము చేశావేమో, ఎవరికైనా అపకారము చేశావేమో ఒక్కసారి నిన్ను నీవు జ్ఞాపకము చేసుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉన్నదని ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను. దేవునికి స్తోత్రం చెప్పండి. చూడండి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదిగో ఆయన కనికరములు సమస్త కార్యముల మీద ఉన్నవి.
ఈ సంవత్సరములో నువ్వు చేయుచూ వచ్చిన ప్రతి పనిని, ప్రతి విషయములో దేవుడు సహాయకుడై, అద్భుతకరుడై, ఆశ్చర్యకరముగా నిన్ను విడిపించడానికి, బలపరచడానికి దేవుడు సహాయకుడై సమస్త కార్యములు నీ ఎడల జరిగిస్తూ వస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అక్కడే పద్నాలుగు వచనం చదవండి. అక్కడే యెహోవా పడిపోవు వారందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారిని, ఆమేన్, హల్లెలూయా. పడిపోయిన వారిని ఏం చేస్తాడు? లేవనెత్తాడు. మరి ఈ సంవత్సరంలో ఎన్నిసార్లు నువ్వు కింద పడిపోయా పోయావో, ఎన్నిసార్లు నువ్వు కృంగిపోయావో, ఎన్నిసార్లు నువ్వు ఇబ్బందుల్లోకి వెళ్ళిపోయావో, ఎన్నిసార్లు మరి మరణము అనగా అంచుల దాకా వెళ్ళావో, ఎన్నిసార్లు మరి రోగం అనే అంచుల దాకా వెళ్ళిపోయి ఇదిగో ఎన్నో ఇబ్బందులకు, ఎన్నో బలహీనతలకు గురైపోయావో, ఇదిగో దేవుడు అంటున్నాడు ఇక్కడ, యెహోవా పడిపోయిన వారందరినీ. అది మన దేవుడు ఉపకారే కాదు, నిన్ను ఆదుకునేవాడు, నిన్ను లేవనెత్తేవాడు, నిన్ను బలపరిచేవాడు, నీ స్థితిని, నీ పరిస్థితిని ఎరిగిన వాడై ఉన్నాడు. కాబట్టి దేవుని యొక్క సన్నిధిలో, దేవుని యొక్క కృపలో జీవిస్తున్న నీవు నేను మనమందరము జాగ్రత్తగా ఈ మాటను గమనించాల్సిన అవసరత ఎంతైనా ఉన్నదని ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను. కృంగిపోయిన వారందరినీ లేవనెత్తువాడు. ఈ సంవత్సరములో ఎవరన్నా వెళ్ళేవాళ్ళంటే వెళ్ళండమ్మా లోపలికి. స్తోత్రం, ప్రైజ్ the lord, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం.
ఎవరైనా ప్రార్థన చేసుకోవాలని వెళ్ళండమ్మా లోపలికి. పొద్దున పూట ఏమో తొందరపడతారు, ఇప్పుడేమో.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని యొక్క సన్నిధిలో మరొక మాట జ్ఞాపకం చేస్తాను చూడండి. కృంగిపోయిన వారందరినీ లేవనెత్తువాడు.
ఈ సంవత్సరంలో కృంగిపోయి ఉన్నావేమో, ఈ సంవత్సరం నలిగిపోయి ఉన్నావేమో, ఈ సంవత్సరంలో దిగజారిపోయావేమో, ఈ సంవత్సరంలో వ్యాధి బాధలతో కృంగిపోయావేమో, రాబోయే సంవత్సరములో, రాబోయే కాలములో, రాబోయే దినాలలో దేవుడు నీకు క్షేమాన్ని అనుగ్రహించునుగాక. దేవుడు నీ కుటుంబాన్ని లేవనెత్తి అంచెలంచెలుగా దేవుడు నిన్ను దీవించునుగాక. ఈరోజు జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఎక్కడ నీ జీవితం, ఎక్కడ నీ జీవిత విధానములో పడిపోయి ఉన్నావో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉన్నదని ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను. చూడండి, మరి వివరించడానికి ఎక్కువగా సమయం లేదు కనుక నేను త్వర త్వరగా ముందుకు వెళ్తానికి ఇష్టపడతాను. చూడండి ఒకసారి, ఏ మరి యెషయా గ్రంథము, యెషయా గ్రంథము, యెషయా ప్రవచన గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనాన్ని మనం చూద్దాం. యెహోవా లేవనెత్తుతాడు. జరిగిపోయిన కాలం విడిచిపెట్టు, బలహీనతలు విడిచిపెట్టు, శోధనలు విడిచిపెట్టు, జరిగిపోయిన కాలాన్ని విడిచిపెట్టు. జరగాల్సిన కార్యములు ఇక్కడ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ రాత్రి దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు నీతో హెచ్చరిస్తున్నాడు. ఏమని హెచ్చరిస్తున్నాడంటే, యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరచును. Praise the Lord. ఏ కాలమున? క్షామకాలములో, ఇబ్బందులు, శ్రమలో, నిందలో, చీకటిలో, అంధకారములో, పాపక్రియలలో ఎక్కడైనా సరే దేవుని యొక్క సన్నిధిలో, దేవుని యొక్క కృపలో జీవిస్తున్న నీవు నేను మనమందరము జాగ్రత్తగా ఈ మాటను గమనించాల్సిన అవసరత ఎంతైనా ఉన్నదని ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను. అందుకని ఇక్కడ అన్నాడు, యెహోవా నిన్ను నిత్యము నడిపించును. దేవుడు రాబోయే కాలములో నీ చెయ్యి పట్టుకొని నిన్ను నడిపించునుగాక. కొంతమంది చెప్పట్లా, దేవుడు చేయి పట్టుకుని ఎందుకయ్యా, మా చేయి మేము పట్టుకుని మా కాలుతో మేము నడుస్తాం అన్నట్టుగా ఉంది. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈరోజు ఈ క్షణము, ఈ దినము దేవుని యొక్క సన్నిధి కాంతిలో, దేవుని యొక్క కృపలో జీవిస్తున్న నీవు నేను మనమందరము జాగ్రత్తగా ఈ మాటలు గమనించాల్సిన అవసరత ఎంతైనా ఉన్నదని ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను. ఇదిగో క్షేమకాలములో ఒకవేళ ఇబ్బందులు వచ్చినా, ఒకవేళ కరువు వచ్చినా, ఒకవేళ కష్టం వచ్చినా ఆయన నిన్ను తృప్తిపరచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోటవలే.
నీ ఎముకలకు బలమునిస్తాడు.
ఎముకలకు బలమనిస్తాడు.
జరిగిపోయిన కాలములో, ఈ సంవత్సరములో నువ్వు బలహీనతలో ఉన్నావేమో, కృంగిపోయిన స్థితిలో ఉన్నావేమో, ఈ బలహీనతలేంది, ఈ నొప్పులేంది, ఈ కీడేంది, ఈ శోధనేందని చెప్పి బలహీనతలో ఉన్నావేమో, దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు.
జరిగిపోయిన కాలంలో, ఈ సంవత్సరంలో నువ్వు బలహీనతలో ఉన్నావేమో, కృంగిపోయిన స్థితిలో ఉన్నావేమో, ఈ బలహీనతలేంది, ఈ నొప్పులేంది, ఈ కీడేంది, ఈ శోధనేందని చెప్పి బలహీనతలో ఉన్నావేమో. దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు.
నీ ఎముకలకు బలమునిస్తాను అంటున్నాడు.
నీ ఎముకలకు బలమునిస్తాను అంటున్నాడు.
నీ ఎముకలకు బలము, నీ కుటుంబానికి క్షేమం, నీ పిల్లలకు క్షేమము, నీ కుటుంబానికి క్షేమము, నీ పిల్లల నీ యొక్క భవిష్యత్తును దేవుడు రాబోయే కాలములో, రాబోయే దినాలలో దేవుడు నీకు క్షేమాన్ని ఇవ్వాలని ఈ రాత్రి ఇదిగో నీ ఎముకలకు బలహీనతలో ఉన్న నీతో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు.
నీ ఎముకలకు బలము, క్షేమం, నీ పిల్లలకు క్షేమము, నీ కుటుంబానికి క్షేమము, నీ పిల్లల నీ యొక్క భవిష్యత్తును దేవుడు రాబోయే కాలంలో, రాబోయే దినాలలో దేవుడు నీకు క్షేమాన్ని ఇవ్వాలని ఈ రాత్రి ఇదిగో నీ ఎముకలకు బలహీనతలో ఉన్న నీతో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు.
నీ ఎముకలకు బలమునివ్వాలని ఆయన హెచ్చరిస్తూ ఉన్నాడు.
నీ ఎముకలకు బలమునివ్వాలని హెచ్చరిస్తూ ఉన్నాడు.
మొదటిగా ఆయన నిన్ను లేవనెత్తాడు.
మొదటిగా ఆయన లేవనెత్తాడు.
రెండవదిగా నీ చెయ్యి పట్టుకొని నడిపిస్తాడు, నిన్ను తృప్తిపరుస్తాడు.
రెండవదిగా నీ చెయ్యి పట్టుకొని నడిపిస్తాడు, తృప్తిపరుస్తాడు.
చూడండి, అక్కడే అరవయో సంఖ్య అరవయో అధ్యాయము యెషయా గ్రంథము అరవయో అధ్యాయము ఇరవై ఒకటో వచనం.
చూడండి, అక్కడే అరవయో సంఖ్య అరవయో అధ్యాయం యెషయా గ్రంథము అరవయో అధ్యాయం ఇరవై ఒకటో వచనం.
నీ జనులందరూ నీతిమంతులై యుందురు, నన్ను నేను మహిమపరుచుకున్నట్లు వారు నేను నాటిన కొమ్మగాను నేను చేసిన పనిగాను ఉండి దేశమును శాశ్వతముగా.
నీ జనులందరూ నీతిమంతులై ఉందురు, నన్ను నేను మహిమపరుచుకున్నట్లు వారు నేను నాటిన కొమ్మగాను నేను చేసిన పనిగాను ఉండి దేశమును శాశ్వతముగా.
ఆమేన్. చప్పట్లు కొడుతూ ప్రభునామాన్ని మహిమపరుద్దాం.
ఆమేన్. చప్పట్లు కొడుతూ ప్రభునామాన్ని మహిమపరుద్దాం.
రాబోయే కాలములో, రాబోయే సంవత్సరములో దేవుడు నీతో ఒక వాగ్దానం చేస్తున్నాడు.
రాబోయే కాలంలో, రాబోయే సంవత్సరములో దేవుడు నీతో ఒక వాగ్దానం చేస్తున్నాడు.
ఇదిగో నీ జనులందరూ నీతిమంతులై యుందురు.
ఇదిగో జనులందరూ నీతిమంతులై యుందురు.
ఎవరంట?
ఎవరంట?
అందరు కాదు.
అందరు కాదు.
ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి, ఎవరైతే దేవుని చిత్తాన్ని నెరవేరుస్తూ, ఎవరైతే దేవునికి అనుగుణముగా, దేవునికి మహిమకరముగా, దేవునికి చిత్తానుసారముగా ఎవరైతే జీవిస్తారో వారి యొక్క జీవిత విధానాన్ని ఆయన అంటున్నాడు ఇక్కడ, నీ జనులందరూ నీతిమంతులగుదురు, నీతిమంతులై యుందురు.
ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి, ఎవరైతే దేవుని చిత్తాన్ని నెరవేరుస్తూ, ఎవరైతే దేవునికి అనుగుణముగా, దేవునికి మహిమకరముగా, ఎవరైతే జీవిస్తారో వారి యొక్క జీవిత విధానాన్ని ఆయన అంటున్నాడు ఇక్కడ, నీ జనులందరూ నీతిమంతులగుదురు, నీతిమంతులై ఉందురు.
ఈరోజు దేవుని సన్నిధిలో నువ్వు ఎలా ఉన్నావు?
ఈరోజు దేవుని ఎలా ఉన్నావు?
నీతిమంతురాలిగా ఉన్నావా?
నీతిమంతురాలిగా ఉన్నావా?
నీతిమంతుడిగా ఉన్నావా?
నీతిమంతుడిగా ఉన్నావా?
యథార్థవంతుడిగా ఉన్నావా?
యథార్థవంతుడిగా ఉన్నావా?
ఆయన అంటున్నాడు, నీతిమంతులుగా ఉందురు, నే నన్ను నేను మహిమపరుచుకున్నట్లు.
ఆయన అంటున్నాడు, నీతిమంతులుగా ఉందురు, నే నన్ను నేను మహిమపరుచుకున్నట్లు.
ఇదిగో ఈ సంవత్సరం అంతట్లో దేవునికి మహిమకరంగా నువ్వు లేకపోవచ్చు, నీ కుటుంబము దేవునికి మహిమకరంగా లే లేదేమో ఒకసారి చూసుకో.
ఇదిగో ఈ సంవత్సరం అంతట్లో దేవునికి మహిమకరంగా నువ్వు లేకపోవచ్చు, నీ కుటుంబం దేవునికి లేదేమో ఒకసారి చూసుకో.
ఇదిగో నువ్వు దేవునికి మహిమకరముగా, దేవుని సన్నిధిలో దేవునికి ఇష్టడిగా, దేవునికి ఇష్టరాలుగా, దేవుని యొక్క సన్నిధి కాంతిలో నువ్వు ముందుకు సాగలేకపోతున్నావేమో.
ఇదిగో నువ్వు దేవునికి మహిమకరముగా, దేవుని సన్నిధిలో దేవునికి ఇష్టడిగా, దేవునికి ఇష్టరాలుగా, దేవుని యొక్క కాంతిలో నువ్వు ముందుకు సాగలేకపోతున్నావేమో.
ఇదిగో ఈ సంవత్సరంనైనా దేవునికి నువ్వు మహిమకరముగా ఉండాలనేది దేవుని ఆశ, దేవుని యొక్క చిత్తమై ఉన్నది, దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది.
ఇదిగో ఈ సంవత్సరమైనా దేవునికి మహిమకరంగా దేవుని యొక్క చిత్తమై దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది.
కాబట్టి ఇక్కడ దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్న మాట ఏంటంటే, నీతో నాతో మనతో ఆయన మాట్లాడుతున్నాడు.
ఇక్కడ దేవుని యొక్క వాక్యం మాట ఏంటంటే, నీతో నాతో మనతో ఆయన మాట్లాడుతున్నాడు.
ఇదిగో నన్ను నేను మహిమపరుచుకున్నట్లు వారు నేను నాటిన కొమ్మగాను నేను చేసిన పనిగాను ఉండి.
ఇదిగో నన్ను నేను మహిమపరుచుకున్నట్లు వారు నేను నాటిన కొమ్మగాను నేను చేసిన పనిగాను.
దేవునికి స్తోత్రం చెప్పండి.
దేవునికి స్తోత్రం చెప్పండి.
ఈరోజు ఈ సంవత్సరం అంతట్లో నీవే సొంతగా ఉన్నావేమో, కాదు కాదు కాదు.
ఈరోజు సంవత్సరం అంతట్లో నీవే సొంతగా ఉన్నావేమో. కాదు కాదు, ఈ రోజు నుంచి ఇదిగో రాబోయే దినములో దేవుని చేతిలోనికి దేవుడు నాటే కొమ్మగా ఉంటే ఏమైతావు తెలుసా?
ఈ రోజు నుంచి ఇదిగో రాబోయే దినములో దేవుని చేతిలోనికి దేవుడు నాటే కొమ్మగా నువ్వు ఉంటే ఏమవుతావు తెలుసా? ఏమవుతావు?
ఏమైతావు?
ఏమవుతావుట?
ఏమవుతావురా?
దేశమును శాశ్వతముగా, అది దేశమును శాశ్వతంగా స్వతంత్రించుకుంటారంట.
దేశమును శాశ్వతముగా, దేశమును శాశ్వతంగా
స్వతంత్రించుకునేది కావాలనా, దాసులుగా ఉండేది కావాలనా?
స్వతంత్రించుకునేది కావాలన్నా దాసులుగా ఉండేది కావాలన్నా చెప్పట్లా.
స్వతంత్రించుకుంటారా, దాసులుగా ఉంటారా?
స్వతంత్రించుకుంటారా, దాసులుగా ఉంటారా?
ఇశ్రాయేలు ప్రజలను ఎంతో కష్టంగా, ఎంతో ఇష్టంగా, ఎంతో భారంగా, బాధ్యతగా ఇశ్రాయేలు ప్రజలందరినీ, ఇదిగో ఇశ్రాయేలు ప్రజలందరినీ దేవుడు తీసుకొని వస్తే వీళ్ళు ఏమంటారు తెలుసా?
ఇశ్రాయేలు ప్రజలను ఎంతో కష్టంగా, ఎంతో ఇష్టంగా, ఎంతో భారంగా, బాధ్యతగా ఇశ్రాయేలు ప్రజలందరినీ, ఇదిగో ఇశ్రాయేలు ప్రజలందరినీ దేవుడు తీసుకొని వస్తే వీళ్ళు ఏమంటారు తెలుసా?
ఐగుప్తులో లేవా సమాధులు, మాకు నీళ్లు లేవు, ఐగుప్తులు లేవు, మాకు ఐగుప్తులో మాంసం అన్ని దొరికాయి అని చెప్పేవాళ్ళు వీళ్ళు.
ఐగుప్తులో లేవు సమాధులు, మాకు నీళ్లు లేవు, ఐగుప్తులో లేవు, మాకు ఐగుప్తులో మాంసం దొరికాయి
ఈరోజు కూడా చాలామంది జీవితాన్ని ఒకసారి ఆలోచన చేయండి.
ఈరోజు కూడా చాలా మంది జీవితాన్ని ఒకసారి ఆలోచన చేయండి.
గత జీవితం కాదు కానీ రాబోయే కాలములో దేవునికి మహిమకరముగా నీ కుటుంబము కనబడును గాక.
గత జీవితం కాదు, రాబోయే కాలంలో దేవునికి
దేవునికి మహిమకరముగా నీ కుటుంబం కనబడును గాక.
దేవునికి మహిమకరముగా కనబడును.
దేవుని యొక్క సన్నిధిలో, దేవుని యొక్క కృపలో జీవిస్తున్న నీవు నేను మనమందరము జాగ్రత్తగా ఈరోజు దేవుని వాక్యం వింటున్న నీవు నేను మనమందరము జాగ్రత్తగా ఈరోజు దేవుని సన్నిధిలో గడుపుదుముగాక.
జీవిస్తున్న నీవు నేను మనమందరం జాగ్రత్తగా ఈరోజు దేవుని వాక్యం వింటున్నా నీవు నేను జాగ్రత్తగా దేవుని సన్నిధిలో గడుపుదుముగాక.
రెండవది మహిమకరముగా, మూడవది మహిమకరముగా ఉండాలి.
రెండవది మహిమకరముగా, మూడవది మహిమకరముగా ఉండాలి.
ఈరోజు దేవునికి ఎలా ఉంది నీ జీవితము, ఎలా ఉంది నీ బ్రతుకు అనేది ఒకసారి జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉన్నదని ప్రభుపేట మనం చేస్తున్నాను.
ఈరోజు దేవునికి ఎలా ఉంది నీ జీవితం, ఎలా ఉంది నీ బ్రతుకు అనేది ఒకసారి జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉన్నదని ప్రభుపేట మనం చేస్తున్నాం.
ఇంకొక మాట మీకు జ్ఞాపకం చేస్తాను, చూడండి ఒకసారి.
ఇంకొక మాట మీకు జ్ఞాపకం చూడండి ఒకసారి.
యోహాను సువార్త పద్నాలుగు పద్నాలుగు, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పద్నాలుగు వచనం.
యోహాను సువార్త పద్నాలుగు పద్నాలుగు, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పద్నాలుగు వచనం.
నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును, మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొందురు.
నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును, మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలను గైకొందురు.
నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకు
నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకు
ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపి సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును.
ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్య స్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును.
దేవునికి స్తోత్రం చెప్పండి.
దేవునికి స్తోత్రం చెప్పండి.
గమనించండి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు ఉపకారి.
గమనించండి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు ఉపకారి.
ఎలా ఉపకారి?
ఎలా ఉపకారి?
పడిపోయిన స్థితుల నుంచి లేపగలనంత ఉపకారి ఆయన.
పడిపోయిన స్థితుల నుంచి లేపగలనంత ఉపకారి ఆయన.
ఈరోజు ఉపకారి ఆయన.
ఈరోజు ఉపకారి ఆయన.
ఇదిగో నీ యొక్క చేయి పెట్టుకొని నడిపించే సమర్థుడు ఆయన.
ఇదిగో నీ యొక్క చేయి పెట్టుకొని నడిపించే సమర్థుడు ఆయన.
తర్వాత ఇదిగో నీ యొక్క స్థితిని, నీ యొక్క పరిస్థితిని బట్టి దేవుడు నిన్ను ఆదుకోవటానికి, దేవుడు నిన్ను లేవనెత్తడానికి ఈ పూట ఈ దినము దేవుని యొక్క సన్నిధిలో నీతిమంతులుగా తీర్చి ఆయన సన్నిధిలో మహిమగా ఉండుటకు దేవుడు చేయబోతున్నాడు.
తర్వాత ఇదిగో నీ యొక్క స్థితిని, నీ యొక్క పరిస్థితిని బట్టి దేవుడు నిన్ను ఆదుకోవటానికి, దేవుడు నిన్ను లేవనెత్తడానికి ఈ పూట ఈ దినము దేవుని యొక్క సన్నిధిలో నీతిమంతులుగా తీర్చి ఆయన సన్నిధిలో మహిమగా ఉండుటకు దేవుడు చేయబోతున్నాడు.
కాబట్టి ఈరోజు దేవుని యొక్క సన్నిధిలో, దేవుని యొక్క కృపలో జీవిస్తున్న నీవు నేను మనమందరము జాగ్రత్తగా ఈ మాటను గమనించాల్సిన అవసరత ఎంతైనా ఉన్నదని ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను.
ఈరోజు దేవుని యొక్క సన్నిధిలో, దేవుని యొక్క కృపలో జీవిస్తున్న నీవు నేను మనమందరం జాగ్రత్తగా మాట్లాడాల్సిన అవసరత ఎంతైనా ఉందని ప్రభు పేరిట మీకు చేస్తున్నాను.
ఇక్కడ ఏమంటున్నాడంటే, ఇదిగో ఈ యోహాను రాసిన సువార్తలో పద్నాలుగు పద్నాలుగులో, నా నామమున మీరు నన్నేమి అడిగినను,
ఇక్కడ ఏమంటున్నాడంటే, యోహాను రాసిన సువార్తలో పద్నాలుగు పద్నాలుగులో నా నామమున మీరు అడిగినను,
నా నామమున అనగా ఆయన నామములో నువ్వు ఈ సంవత్సరం అంతట్లో అడగనివి రాబోయే సంవత్సరం గురించి అడిగావనుకో, దేవుడు సహాయము చేసేవాడిగా ఉన్నాడు, దేవుడు ఆదుకునేవాడిగా ఉన్నాడు, దేవుడు లేవనెత్తేవాడిగా ఉన్నాడు, దేవుడు స్థిరపరిచేవాడిగా ఉన్నాడు.
నా నామము ఆయన నామములో ఈ సంవత్సరం అడగని రాబోయే అడిగావనుకో, దేవుడు సహాయం చేసేవాడిగా ఉన్నాడు, దేవుడు ఆదుకునేవాడిగా ఉన్నాడు, దేవుడు లేవనెత్తేవాడిగా ఉన్నాడు, దేవుడు స్థిరపరిచేవాడిగా ఉన్నాడు.
కాబట్టి దేవుని యందు నిశ్చయత కలిగి దేవుని అడుగు జాడలలో మనమందరము ఉందుముగాక, మనమందరము జీవించుదుముగాక.
కాబట్టి దేవుని నిశ్చయత కలిగి అడుగు జాడలలో జీవించుదుముగాక.
కాబట్టి దేవుని యందు నిరీక్షణ కలిగి దేవుని కృపలో, దేవుని దయలో, దేవుని చిత్తములో మనం ముందుకు సాగినప్పుడు దేవుడు తప్పక నిన్ను దీవించి ఆశీర్వదించి మనల్ని బలపరచునుగాక.
కాబట్టి దేవుని నిరీక్షణ కలిగి దేవుని కృపలో, దేవుని దయలో, దేవుని చిత్తములో మనం ముందుకు సాగినప్పుడు దేవుడు తప్పక నిన్ను దీవించి ఆశీర్వదించి బలపరచునుగాక.
కాబట్టి దేవుని యొక్క సన్నిధిలో, దేవుని యొక్క కృపలో జీవిస్తున్న నీవు నేను మనమందరము జాగ్రత్త కలిగి ప్రభు యొక్క సన్నిధిలో ముందుకు సాగుదుముగాక.
కాబట్టి దేవుని యొక్క సన్నిధిలో, దేవుని యొక్క కృపలో జీవిస్తున్న నీవు నేను మనమందరము జాగ్రత్త కలిగి ప్రభు యొక్క సన్నిధిలో ముందుకు సాగుదుముగాక.
మొదటిది, ఆయన పడిపోయిన స్థితి నుంచి నిన్ను లేవనెత్తుతాడు.
మొదటిది, ఆయన పడిపోయిన నిన్ను లేవనెత్తుతాడు.
రెండవది, నీ చెయ్యి పట్టుకుంటాడు.
రెండవది, చెయ్యి పట్టుకుంటాడు.
మూడవది, ఆయనకు మహిమగా తగినట్లుగా నిన్ను నడిపిస్తాడు.
మూడవది, ఆయనకు మహిమగా తగినట్లుగా నడిపిస్తాడు.
నువ్వేం అడిగినా ఇచ్చేటానికి ఆయన సిద్ధముగా ఉంటే, నువ్వు అడగలేక, పొందుకోలేక, వేసారలేక, ఇదిగో దేవుని దగ్గర నుంచి వచ్చే ఆశీర్వాదాలు పొందుకోలేక, దేవుని దగ్గర నుంచి వచ్చే నెమ్మదిని పొందుకోలేక, ఈరోజు దేవుని వాక్యం వింటున్న నీవు నేను మనమందరము జాగ్రత్త కలిగి, విశ్వాసము కలిగి దేవునికి మహిమకరముగా మనం ఉంటే మనం ఏది అడిగినా ఆయన ఇస్తాడు.
ఏం అడిగినా ఇచ్చేటానికి సిద్ధంగా ఉంటే, నువ్వు అడగలేక, పొందుకోలేక, వేసారలేక, ఇదిగో దేవుని దగ్గర నుంచి ఆశీర్వాదాలు పొందుకోలేక, దేవుని దగ్గర నుంచి వచ్చే నెమ్మదిని పొందుకోలేక, ఈరోజు దేవుని వాక్యం వింటున్నా నీవు నేను మనం అందరము జాగ్రత్త కలిగి, విశ్వాసం కలిగి దేవునికి మహిమకరంగా మనం ఉంటే మనం ఏది అడిగినా ఆయన ఇస్తాడు.
ఇదిగో ఈ సంవత్సరం అంతట్లో నువ్వు మహిమకరంగా లేవేమో, రాబోయే సంవత్సరంలో దేవునికి ఇష్టరాలుగా, దేవునికి మహిమకరంగా ఉంటే ఆయన తప్పక నిన్ను దీవించునుగాక.
మహిమకరంగా లేవేమో, రాబోయే సంవత్సరమైనా దేవునికి ఇష్టరాలుగా, దేవునికి మహిమకరంగా ఉంటే ఆయన తప్పక నిన్ను దీవించునుగాక.
కాబట్టి దేవుని యందు విశ్వాసము కలిగి దేవుని యొక్క అడుగుజాడలో కృపలో ముందుకు సాగాలని ప్రభువు చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను.
కాబట్టి దేవుని విశ్వాసం కలిగి అడుగుదలలో సాగాలని చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను.
దయచేసి ఒకసారి అందరం లేచి నిలబడి కొద్దిసేపు ఆరాధన చేసుకొని నూతన సంవత్సరం వెళ్ళిన తర్వాత మరలా దేవుని మాటలు కొన్ని చెప్పుకున్న తర్వాత మనము పాదపరిచర్య, ఇదిగో
దయచేసి ఒకసారి అందరం లేచి నిలబడి ఆరాధన చేసుకుని వెళ్ళిన తర్వాత మరలా దేవుని మాటలు చెప్పుకున్న తర్వాత మనము పాదపరిచర్య, ఇదిగో
పాదపరిచర్య తర్వాత బలారాధన కార్యక్రమం ఉంటుంది.
పాదపరిచర్య తర్వాత బలారాధన కార్యక్రమం ఉంటుంది.
దానికంటే ముందు కేక్ కట్ చేస్తుంటుంది కనుక ఒకసారి అందరం లేచి నిలబడదాం దేవుని సన్నిధిలో.
చేస్తుంటే కనుక ఒకసారి అందరం లేచి నిలబడదాం దేవుని సన్నిధిలో.
ఒకసారి అందరం లేచి నిలబడదాం.
లేచి నిలబడదాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
అందరం లేచి నిలబడదాం.
లేచి నిలబడదాం.
సర్వా కృపానిధి యగు దేవా మీకు స్తోత్రములు అంటూ
స్తోత్రం.
ఒక్క నిమిషం అందరం లేచి నిలబడదాం.
లేచి నిలబడదాం.
అందరం లేచి నిలబడదాం.
లేచి నిలబడదాం.
సర్వకృపానిధి యగు దేవా యేసయ్యా మీకే స్తోత్రులు అంటూ ప్రభు సన్నిధిలో.
సర్వకృపానిధి యగు దేవా స్తోత్రులంటూ ప్రభు సన్నిధిలో.